శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే చాలా విశేషవంతమైనటువంటి అద్భుతమైనటువంటి అమావాస్య తిథి శుక్రవారము వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి రోజుగా మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందులోనూ ఈ సంవత్సరంలో ఆఖరిగా వస్తున్నటువంటి ఈ యొక్క అమావాస్య శుక్రవారము అద్భుతమైనటువంటి యోగములు కలిగి ఉన్నది. ఎందుకు అంటే కనుక మనకి ధనుర్మాసంలో ఈ శుక్ర అమావాస్య అనేది 100 ఏళ్లకు ఒక్కసారి మాత్రమే ఇలా వస్తుందట. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున ఎన్నో పరిహారాలు, ఎన్నో పూజలు అనేది చేసుకుంటూ ఉంటాము. చాలామంది ముందు తెలియకపోవచ్చు, లేదంటే ఇంట్లో చేసుకోలేని పరిస్థితులు అయి ఉండవచ్చు, ఇంకేదైనా కారణాల వలన పూజలు అనేటువంటివి చేసుకోలేకపోయి ఉండవచ్చు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మంత్రం అనేది తెలియజేయటం అవుతుంది. ఈ రోజున వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథి, ఇష్టమైనటువంటి వారం శుక్రవారము, అమావాస్య, పౌర్ణమి అనేటువంటి రోజులు అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. అలాంటి అద్భుతమైనటువంటి రోజున అమ్మవారికి నచ్చినటువంటి, అమ్మవారికి ఇష్టమైనటువంటి అద్భుతమైనటువంటి మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. ఈ మంత్రాన్ని మీరు ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో ఎక్కడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. అలాగే హైప్ అనేది ఇచ్చి మన వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వచ్చినటువంటి ఈ యొక్క అమావాస్య తిథి అనేది చాలా అద్భుతమైనటువంటిది. చాలామంది పితృతర్పణాలు వదులుకోవటానికి కావచ్చు, లేదంటే ఏదైనా చెడు గ్రహ ప్రయోగాల నుంచి నివారణ పొందటం కోసం కూడా పూజలు అనేది చేయించుకుంటూ ఉంటాము. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున రావటం వలన ఇంట్లో విశేషమైనటువంటి పూజలు అనేది చేసుకోవటం వలన మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఎలాంటి సమస్యలైనా కూడా సమస్తం తొలగిపోతాయి. ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారి పూజ చేసుకోవాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మనం మామూలుగానే అమ్మవారి యొక్క పూజలు, వారాహి అమ్మవారి యొక్క పూజ అనేది రాత్రి వేళనే చేసుకుంటూ ఉంటాము. అలాగే మనకి ఈ శుక్రవారము అమావాస్య లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది కాబట్టి ఈరోజు రాత్రి 12 గంటల లోపైన అర్ధరాత్రి సమయంలో అయినా అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోవచ్చు. లక్ష్మీదేవి గవ్వలని ఉంటాయి. లక్ష్మీ గవ్వలతో కాసేపు మన ఇంట్లో కనుక ఆడుకుంటూ ఉన్నట్లయితే ఆ లక్ష్మీదేవి పరుగు పరుగున మన ఇంటికి వస్తుందట. అట్లాంటి పరిహారాలు చాలా చెప్పుకుని ఇంతకుముందు వీడియోల్లో చేసి ఉన్నాము. కానీ ఈ సంవత్సరంలో ఆఖరిగా ఈ రోజున రావటం అనేటువంటిది ఒక అరుదైనటువంటి గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. అవకాశం ఉంది, మేము పూజ చేసుకోగలము అంటే పీరియడ్ టైంలో లేము, నాన్ వెజ్ తినలేదు, మాకు అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూసిన వెంటనే అయినా సరే, రాత్రి వేళ ఏ సమయం అయినా సరే ఖచ్చితంగా అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోండి. ఎక్కువగా మార్వాడీలు కూడా అమావాస్య రోజున అర్ధరాత్రి వేళనే పూజలు అనేది చేస్తూ ఉంటారు. అందులోనూ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ వారం శుక్రవారం కలిసి రావటం అనేది ఇంకా అద్భుతమైనటువంటి రోజు అనమాట. అయితే ఈ మంత్రాన్ని ఎవరు జపించాలి అంటే కనుక ఈ ఒక్క రోజుకైతే నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఎవరైనా సరే ధనపరమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నా కానీ లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపించండి. లేదమ్మా అన్నిసార్లు పలకలేము అనుకున్న వాళ్ళైతే 9 సార్లు కానీ 21 సార్లు కానీ జపించండి. అవకాశం ఉన్నంతవరకు జపించండి. ఒకవేళ పలకటానికి రావటం లేదు, ఏదైనా కష్టంగా ఉంటుంది, తప్పులు పోతున్నాయి అనుకున్న వాళ్ళు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకుని దానిపైన గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ యూస్ చేసి పెన్నుతోటి ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు రాయండి. మీరు చదివినా రాసిన ఫలితం అనేది ఒకేలాగా ఉంటుందన్నమాట. ఆ అమ్మవారిని మనస్సులో తలుచుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ మీ కోరిక ఏదైతే ఉందో అది తీరాలని మనస్సులో అమ్మని వేడుకుంటూ ఆ యొక్క కోరికని మనస్సులో తలుచుకున్న తరువాత కింద 108 సార్లు అమ్మవారి యొక్క మంత్రాన్ని రాయండి. అలా రాసినటువంటి యొక్క పేపర్ని మీ తలగడ కింద అయినా పెట్టుకోవచ్చు. పూజ చేసుకునే అవకాశం ఉంది మాకు అనుకున్న వాళ్ళు పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా చేయటం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అందులోనూ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజున ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మని వేడుకుంటారో ఖచ్చితంగా వారి కోరికలనేవి తొందరగా తీరిపోతాయన్నమాట. ఇంకా పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కనీసం 3 రోజులు గడిచి ఉంటే కనుక మంత్రాన్ని జపించవచ్చు. అలా కాకుండా డేట్లో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ అనేది తిని ఉన్నవాళ్ళు కానీ దయచేసి అమ్మ యొక్క మంత్రాలు అనేది జపించకండి. ఎందుకు అంటే కనుక మనం చెప్పుకునేటువంటి ఈ యొక్క మంత్రాలలో కొన్ని కొన్ని బీజాక్షర మంత్రాలు కలిగి ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భంలో ఈ యొక్క మంత్రాలు జపించడం అనేది అంతటి శ్రేయస్కరము కాదన్నమాట. అందుకనే ఆ ఆ సందర్భాలలో ఉన్నవాళ్ళు జపించకూడదు అని ప్రత్యేకంగా తెలియజేయటం అవుతుంది. అలాగే రాత్రి పడుకోబోయే ముందుగా మీ యొక్క సింహద్వారం ఏదైతే ఉందో దాని దగ్గర ఇరువైపులా కూడా దొడ్డు ఉప్పు అనేది ఉంటుంది, రాళ్ల ఉప్పు. ఆ ఉప్పుని 2 పిడికిళ్ళు తీసుకుని వాకిలికి చెరొక వైపున పోయాలి. అలా పోసిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకుని కర్పూరాన్ని వెలిగించి మీ ఇంటికి దిష్టి అనేది తీసివేయండి. ఈ రోజున ఈ విధమైనటువంటి పరిహారం చేసుకోవటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, చెడుగ్రహ ప్రయోగాలు, దిష్టి దోషాలు, నరఘోష, నరదిష్టి మొత్తం తొలగిపోతాయన్నమాట. ఈ యొక్క పరిహారాన్ని రాత్రి 10 గంటల తర్వాత చేసుకోండి. అలాగే అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించండి. అమ్మ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను, మీరు కూడా తప్పులు అనేది పోకుండా జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జగజ్జన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జగజ్జనన్యై నమః. ఖచ్చితంగా ఈ మంత్రాన్ని ఎవరైతే 108 సార్లు జపిస్తూ మీ మనస్సులో ఉన్న కోరికని ఆ అమ్మవారికి చెప్పుకుంటారో వారి యొక్క కోరికలు అనేవి వెంటనే తీరిపోతాయన్నమాట. ఈ యొక్క రోజుకున్నటువంటి విశిష్టత, ఈ యొక్క రోజుకున్నటువంటి అద్భుతమైనటువంటి యోగం అనేది మీకు కోరికలు తీర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని మీరు రాత్రివేళ పడుకోబోయే ముందుగా అంటే 10 గంటలు దాటిన తరువాత 2 గంటల లోపు ఎప్పుడైనా సరే జపించుకోవచ్చు. ఒకవేళ ఈరోజు కుదరలేదు అంటే కనుక మనకి రేపటి ఉదయం వరకు కూడా అమావాస్య తిథి, అమావాస్య గడియలు అనేవి ఉన్నాయి కాబట్టి రేపటి రోజున ఉదయాన్నే అయినా సరే బ్రహ్మముహూర్తంలో అయినా 9 సార్లు కానీ 21 సార్లు కానీ మీ శక్తి కొలది ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ కోరికలనేది తీర్చడానికే ఈ అమ్మవారు మీ ఇంటి తలుపు తట్టబోతూ ఉన్నారు. అమ్మని ఆహ్వానిస్తూ అమ్మని మనస్సులో స్మరించుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. జై వారాహి మాత, జై వారాహి మాత.